Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఈ gurajala jagan mohan నాయుడుని గెలిపించాలని చిత్తూరు జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు కోకా ప్రకాష్ నాయుడు ఆధ్వర్యంలో ఎంపీటీసీలు, సర్పంచ్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు రెండు వందల మందితో కలిసి చిత్తూరు నగరంలో బజారు వీధిలో, మున్సిపల్ మార్కెట్ చౌక్లో, చర్చి వీధిలో వ్యాపారస్తులను చిత్తూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి gurajala jagan mohan ని, చిత్తూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావుని పదమూడవ తారీఖున సోమవారం రోజున జరిగే ఎన్నికలలో మీ అమూల్యమైన ఓట్లను సైకిల్ గుర్తు బటన్పై నొక్కి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడి చిత్తూరు అభివృద్ధికి సహకరించాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలని ఓటర్లను అభ్యర్థించడం జరిగింది.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన vote. Vote for, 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 vote for. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.